Good morning students. ఈరోజు మనం నవోదయ 6వ తరగతి ప్రవేశ పరీక్షలో PATTERN COMPLETION అనేది ఏ విధంగా చేయాలి. ఈ ప్యాటర్న్స్ కంప్లీషన్ అనేది థర్డ్ చాప్టర్ ఇది. ఈ థర్డ్ చాప్టర్కి సంబంధించి మనకి 4 క్వశ్చన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ 4 క్వశ్చన్స్కి 5 మార్క్స్ అనేది కేటాయించడం జరిగింది. ఈ 4 క్వశ్చన్స్ మనం కంప్లీట్గా చేస్తే 5 మార్క్స్ అనేది గెయిన్ చేయడం జరుగుతుంది. ఈ 5 మార్క్స్ గెయిన్ చేయాలంటే ఖచ్చితంగా మనము ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ అంటే ప్రీవియస్ ఇయర్లో మనకి ఇచ్చినటువంటి క్వశ్చన్స్ మనకి చాలా యూజ్ఫుల్గా ఉంటాయి. అక్కడ ఏ విధంగా వేస్తున్నాడు, ఏ విధంగా వచ్చే 2025 డిసెంబర్లో జరిగే ఎగ్జామ్లో ఏ విధంగా వేస్తాడనేది మనకు ఒక ఐడియాకి రావడం జరుగుతుంది. కాబట్టి ఈ మోడల్ క్వశ్చన్స్, ఈ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ చాలా యూజ్ఫుల్గా ఉంటాయి. వీటిని చూసి మీరు మీ బుక్లో ప్రాక్టీస్ చేయండి. ఇక్కడ మనకి 11th question చూసినట్టయితే ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా అరిహంత్ సిరీస్లో ఉన్నటువంటి బుక్లో ఉన్న క్వశ్చన్స్ ఇవి. ఇక్కడ ఈ క్వశ్చన్ చూసినట్టయితే చూడండి, ఇదొక స్క్వేర్. ఈ స్క్వేర్లో ఇది మిర్రర్ అయినట్టయితే ఈ మిర్రర్కి ఇటువైపు ఉన్న ట్రయాంగిల్ ఇది, ఈ ట్రయాంగిల్, ఈ ట్రయాంగిల్లో మిడిల్లో ఒక లైన్ ఉంది. దీని యొక్క ఇమేజ్ అనేది రివర్స్లో ఈ విధంగా వచ్చింది మనకి. అంటే మిర్రర్ ఎక్కడుంది? ఇది మిర్రర్. మరి ఈ థర్డ్ స్క్వేర్లో ఉన్నటువంటి ఇమేజ్ ఇది, దీని యొక్క మిర్రర్ ఇమేజ్ అనేది ఈ క్వశ్చన్ మార్క్ ప్లేస్లో ఉంటుంది. ఎలా ఉంటుంది? ఈ విధంగా గీత ఉండి ఈ విధంగా మనకు ఒక ట్రయాంగిల్ అనేది రావడం జరుగుతుంది. అంటే లెఫ్ట్ సైడు యొక్క ఉన్న పిక్చర్ యొక్క ఇమేజ్ అనేది రైట్ సైడ్ అనేది రావడం జరుగుతుంది. అంటే ఈ మిడిల్లో ఉన్న లైన్ అనేది మిర్రర్ కింద పనిచేస్తుంది. అంటే ఈ క్వశ్చన్ మార్క్ ప్లేస్లో ఉన్న స్క్వేర్లో ఏదైతే ఉందో అది మనకి ఆప్షన్ ఎక్కడుంది? ఆప్షన్ సిలో ఉంది. ఇది రైట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఇక్కడ PATTERN COMPLETIONలో 12th question చూడండి. ఈ 12th question చూసినట్టయితే ఇక్కడ ఇది మిర్రర్ కింద తీసుకోవచ్చు, లేదా ఇది మిర్రర్ కింద కూడా తీసుకోవచ్చు. ఎలా తీసుకున్నా సరే ఇప్పుడు ఈ షేడ్, ఈ కర్వ్ యొక్క మిర్రర్ ఇమేజ్ అనేది ఇలా ఈ విధంగా రావడం జరుగుతుంది. ఇది మిర్రర్ అయినట్టయితే ఓకే, దీని యొక్క మిర్రర్ ఇమేజ్ అనేది ఈ విధంగా ఇక్కడ రావడం జరుగుతుంది. దీని యొక్క మిర్రర్ ఇమేజ్ అనేది ఈ విధంగా రావడం జరుగుతుంది. ఈ కర్వ్ యొక్క మిర్రర్ ఇమేజ్ అనేది ఇక్కడ ఈ విధంగా రావడం జరుగుతుంది. ఈ విధంగా క్వశ్చన్ మార్క్ ప్లేస్లో ఉన్న స్క్వేర్ ఎక్కడుంది మనకి? ఆప్షన్ ఏలో ఉంది. Option A is right answer. Okay, next question చూడండి. చాలా ఈజీగా చేయొచ్చు.
ఇక్కడ చూడండి, ఈ విధంగా మనకు ఒక స్ట్రైట్ లైన్, ఒక డయాగ్నల్ గీయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ కూడా ఈ విధంగా మనకు ఒక డయాగ్నల్ గీయడం జరిగింది. ఇక్కడ మధ్యలో ఒక స్క్వేర్ అనేది కంప్లీట్ చేయబడలేదు. ఇక్కడ మనం కంప్లీట్ చేసినట్టయితే ఈ విధంగా మనకి కంప్లీట్ చేయడం జరిగింది. ఈ క్వశ్చన్ మార్క్ ప్లేస్లో ఉన్న స్క్వేర్లో ఉన్నటువంటి ఫిగర్ అనేది మనకి ఈ ఆన్సర్ ఫిగర్స్లో ఎక్కడుంది? ఇక్కడ ఉంది. అంటే option C is right answer అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఇక్కడ సర్కిల్స్ అనేవి ఈ 4 స్క్వేర్స్లోని కూడా కంప్లీట్ చేయడం జరిగింది. కంప్లీట్ చేసినట్టయితే ఈ విధంగా మనం కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా కంప్లీట్ చేసినట్టయితే ఈ 2 కర్వ్స్ ఆర్క్స్ అంటారు ఇట్లా. ఈ 2 ఆర్క్స్ ఎక్కడున్నాయి మనకి? ఇక్కడ లేదు, ఇక్కడ లేదు, ఇక్కడ లేదు, ఇక్కడ ఉంది. Option A is right answer అవుతుంది. అప్పుడు ఈ క్వశ్చన్ ఫిగర్లో ప్యాటర్న్ అనేది కంప్లీట్ అవుతుంది అనమాట. నెక్స్ట్ క్వశ్చన్ ఇక్కడ చూడండి. ఒక ట్రయాంగిల్, ట్రయాంగిల్ తర్వాత ఏముంది? సర్కిల్, సర్కిల్ తర్వాత ఇంటూ ఉంది. ఓకే, అంటే ట్రయాంగిల్కి ట్రయాంగిల్, సర్కిల్కి సర్కిల్, ఇంటూకి ఇంటూకి ఓకే. అంటే ప్రతి రోలో కూడా ఇదొక రో, ఇదొక రో, ఇదొక రో, ప్రతి రోలో కూడా ఒక ట్రయాంగిల్ ఉంటుంది, వన్ ట్రయాంగిల్ ఉంటుంది. ఓకే, ప్రతి రోలో కూడా ఒక ఇంటూ మార్క్ ఉన్నది. ఓకే, ప్రతి రోలో కూడా ఒక సర్కిల్ కూడా ఉండాలి. ఇక్కడ సర్కిల్ ఉంది, ఇక్కడ సర్కిల్ ఉంది, ఇక్కడ కూడా సర్కిల్ ఉండాలి. అంటే క్వశ్చన్ మార్క్ ప్లేస్లో ఏమొస్తుందంటే సర్కిల్ వస్తుంది అనమాట. Option C is right answer. అంటే ఈ విధంగా మనము ప్యాటర్న్ కంప్లీషన్ అనేది మనం చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. ఓకే, నెక్స్ట్ క్లాస్లో కలుసుకుందాం.